నేను పాన్ అంటే మీ మైండ్లోకి మొదట వచ్చేది ఏంటి? బనారసి. నా ఉద్దేశ్యంలో ఢిల్లీ కాదు. కానీ ఊహించండి, ఢిల్లీలోని కన్నాట్ ప్లేస్ కూడా పోటీలో ఉందంట. yammu panchayat అభిమానులకు అది తెలుసు. సరే, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారు రీసెంట్గా తన కూతురి పెళ్లిని చాలా బాగా చేశారు. కేజ్రీవాల్ డాన్స్ కాకుండా చాలామంది దృష్టిని ఆకర్షించింది luxury gold leaf coated paan. అందరికీ కాకపోయినా ఫుడీస్కైనా ఆ పాన్ yammu panchayat నుండి వచ్చింది. ఆ షాప్ ట్యాగ్ లైన్ భారతదేశపు మొట్టమొదటి పాన్ పార్లర్ తో నడుస్తుంది. ఇది పంతొమ్మిది వందల యాభైలలో స్థాపించబడింది. పాన్ ప్రియులలో చాలా ప్రసిద్ధి చెందింది. షాప్లో మరికొన్ని రుచికరమైన పదార్థాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఒక పాన్ ఆరు వందలు రూపాయలు. కాబట్టి ఎవరైనా ఢిల్లీలో ఏముంది స్పెషల్ అని అడిగితే చిరునవ్వుతో యము నుండి ఒక గోల్డ్ లీఫ్ వాలా పాన్ కావాలి అని.